ఇది ఇస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నెలకు పదహైదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు వస్తుంది. ఐదు సంవత్సరాల్లో తొంభై వేల రూపాయలు మా ఆడబిడ్డ అకౌంట్కు పంపిస్తా నెలవారీగా. అదే మాదిరిగా అన్ని మోసాలు చేశాడు ఇతను. అమ్మఒడి ఒక బూటకం. ఏం చెప్పాడు ఆ రోజు? అందరికి ఇస్తానాడు, మోసం చేశాడా లేదా? అందరి బిడ్డలకి ఇవ్వడం లేదు కదా. అందుకే నేను ఆలోచించాను, తల్లికి వందనం, తల్లికి వందనం నేనే ప్రారంభించాను. ఆడబిడ్డలు శాశ్వతంగా మగబిడ్డలు కానీ ఆడబిడ్డలు కానీ బిడ్డలు తల్లులని గౌరవించాలనే ఉద్దేశంతో తల్లికి వందనం తీసుకొచ్చాను. ఈరోజు హామీ ఇస్తున్నాను, తల్లికి వందనం కింద సంవత్సరానికి ప్రతి ఒక్క బిడ్డకి పదహైదు వేల రూపాయలు ఇచ్చే బాధ్యత నాది. ఒక్కరి నిబంధన లేదు. ఇద్దరుంటే ఇద్దరికి ఇస్తా, ముగ్గురుంటే ముగ్గురికి ఇస్తా, నలుగురుంటే నలుగురికి ఇస్తా. ఏమంటారు మీరు? బాగుందా లేదా? ఎందుకంటే దీంట్లో రెండు లాభాలు కూడా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడు నేనే కుటుంబ నియంత్రణ తీసుకొచ్చా, జనాభా తగ్గిపోతా ఉంది, మళ్ళా యువత రావాలి, పిల్లలు కూడా పుట్టాలి. అందుకే ఎంతమంది పిల్లలున్నా అందరికీ తల్లికి వందనం కింద పదహైదు వేలు ఇచ్చి మిమ్మల్ని ప్రోత్సహించే బాధ్యత, వాళ్ళని బాగా చదివించి దేశానికి ఒక సంపద చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. తల్లికి వందనం కింద ఈ పదహైదు వేలు ఇవ్వడమే కాకుండా స్థానిక సంస్థల్లో ఒకప్పుడు నేనే పెట్టా పెట్టాను, ఇద్దరు కంటే ఎక్కువ పిల్లలుంటే వాళ్ళకు పోటీకి అనర్హులని. ఇప్పుడు అది కూడా తీసేస్తున్నా. తెలుగుదేశం వస్తానే ఏదైతే ఆరో చట్టాన్ని చేశామో ఆ చట్టాన్ని తీసేసి ఎంతమంది పిల్లలున్నా మీరు స్థానిక సంస్థల్లో పోటీ చేసే హక్కును మీకు ఇప్పిస్తున్నా.
అది తెలుగుదేశం పార్టీ ఆలోచన. ఒక నిర్ణయం ఒకప్పుడు బాగుంటుంది, ఆ నిర్ణయం వల్ల నష్టం వస్తామని తెలుసుకుంటే దాన్ని సరిచేయడం కూడా మన బాధ్యత. అదే ఈరోజు చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మా ఆడబిడ్డలు గుర్తుపెట్టుకోవాలి. ఏమమ్మా, దీపం ఇచ్చా నేను, దీపం పెట్టాను, మీకు అవునా జ్ఞాపకం ఉందా? సమైక్య ఆంధ్రప్రదేశ్లో చిన్నప్పుడు మా తల్లిని చూసేవాడిని. ఇంట్లో వంట చేసి కళ్ళలో నీళ్ళు వచ్చేటివి, కడుపు నిండా పొగబోయేది. అది చూసిన తర్వాత నాకు అనిపించింది, నా తల్లి పడిన కష్టం ఏ ఆడబిడ్డ పడకూడదని ఎవరు ఈ దేశంలో ఆలోచించిన సమయంలో వంట గ్యాస్ సిలిండర్లు దీపం కింద ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ప్రతి ఇంటికి దీపం ఇచ్చాను, అవునా కాదా? వంట చేయడం సులభమైందా లేదా? మీటింగులో చెప్పాను, ఆడబిడ్డలు మీరేం భయపడద్దండి, ఏమైనా పనులుంటే డ్వాక్రా సంఘాలకు వెళ్ళండి, ఇప్పుడు గ్యాస్ కూడా ఉంది, కావాలంటే వంట చేయడం కష్టం కాదు, మా మగవాళ్ళు కూడా వంట చేసుకుంటారు, వీళ్ళు కూడా వంట చేస్తారని చెప్పా. ఈరోజు గ్యాస్ అంతా ఆగిపోయింది. సిలిండర్ పన్నెండు వందల రూపాయలు కొనడం మానేశారు. మళ్ళీ కట్టె పొయ్యిలకు పోయే పరిస్థితి వచ్చింది. నా ఆడబిడ్డల కష్టాలు చూశాను, అందుకే ఆలోచించా, సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలని నిర్ణయించా. మీ ఖర్చులు పెరిగాయి.